Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా ఏదైనా పని చేసినప్పుడు కానీ, లేదా కొంత వయసు పడ్డాక కానీ మడమ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, వేళ్ళల్లో కనుక జాయింట్స్లలో నొప్పులు కానీ సహజంగా రావడం అనేది జరుగుతుంటుంది. కొంతమందికి ఎక్కువగా ఈ మడమలు నొప్పి పెడుతుంటాయి, మోకాల చిప్పల దగ్గర నొప్పి పెడుతూ ఉంటుంది, మోచేతులు నొప్పి పెడుతూ ఉంటాయి. సో ఇలాంటి జాయింట్స్ ఏది జరిపినా కూడా, ఇలా వేలు ఏది జరిపినా కూడా ఇక్కడ కూడా నొప్పులు రావడం అనేది జరుగుతుంది. ఇలా నొప్పులు వచ్చిన సందర్భాలలో మీరు చేయాల్సినటువంటి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. మంచి పెయిన్ కిల్లర్ కన్నా అద్భుతంగా పర్మనెంట్ గా ఈ నొప్పులు అనేది తగ్గించడం జరుగుతుంది. దీనికి చేయవలసిన ఏంటంటే తెల్ల జిల్లేడు పూలు మనకు పోతూ ఉంటే చెరువుల దగ్గర లేదంటే ఏదైనా కెనాల్స్ దగ్గర కనబడుతూ ఉంటాయి జిల్లేడు చెట్లు. తెల్ల జిల్లేడు చెట్టు యొక్క పూలను తీసుకొని రండి. తెల్ల జిల్లేడు చెట్టు పూలను తీసుకొని వచ్చి వాటిని మెత్తగా దంచి ఆ పూల చూర్ణాన్ని చేతులకు లేదా మడిమలకు పెట్టి కట్టు కట్టండి. కట్టి 1 లేదా 2 గంటలు ఉంచిన తర్వాత తీసివేయండి. అలా ఒక 1 వీక్ చేసినట్లయితే మీకు దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి మడమ నొప్పులు కానీ, మడమ శూలలు అంటారు వీటిని, ఎలాంటి జాయింట్ పెయిన్స్ అయినా సరే పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఈవెన్ ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఇది చేయవచ్చు. లేదా ఒకవేళ పూలు లభించినట్లయితే తెల్ల జిల్లేడు ఆకుల్ని తీసుకొని రండి. తెల్ల జిల్లేడు ఆకులను తీసుకొని వచ్చి ఆకును వెనకకు తిప్పండి. వేర్లు కనబడతాయి కదా ఆకు మీద మనకు, వాటిపైన ఆముదం రాయండి. ఆముదం రాసి కొంచెం వేడి చేయండి, పల్చగా అంటే గోరువెచ్చగా వేడి చేసి ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఆకులు పెట్టి కట్టుకట్టండి. ఒకవేళ నడుము నొప్పులు ఉన్నా సరే నడుము మీద ఒక 5-6 ఆకులు గోరువెచ్చటి వేసి నడుము కట్టుకట్టండి. మోకాళ్ళకుంటే మోకాళ్ళ నొప్పి ఎక్కడుందో ఆ ప్రాంతంలో వెచ్చ చేసిన ఆకులు పెట్టి కట్టుకట్టి 1 గంట 2 గంటల పాటు అలాగే ఉంచండి. ఈ ఆకు మందంగా ఉండడం వల్ల వేడిని ఎక్కువసేపు అందులో ఉంచుకుంటుంది. శరీరంలో ఉన్నటువంటి ఆ పెయిన్ అంతా కూడా లాగివేయడం జరుగుతుంది. సో దీని ద్వారా మీరు ఈ పెయిన్ కిల్లర్స్ ఇవి వాడకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మడమ నొప్పులు, మడమ శూలలు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఇవన్నింటినీ కూడా పూర్తిగా మనం ఈ తెల్ల జిల్లేడు చెట్టు ద్వారా తగ్గించుకోవచ్చు. ఫలితం కూడా చాలా అద్భుతంగానే ఉంటుంది. ఎక్కువ రోజులు దీర్ఘకాలికంగా దీని నుంచి మనం విముక్తి అనేది పొందవచ్చు. ఎందుకంటే చాలా మంది దీని యొక్క ప్రభావం తెలియదు. తెల్ల జిల్లేడు అని కొన్ని వందల వ్యాధులని న్యాయం చేయడంలో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీకు కూడా చాలా రకాల సమస్యలని, స్త్రీల యొక్క తెల్లబట్ట ఎర్రబట్ట సమస్యలకు, ఇంకా అనేక రకాల సమస్యలకు కూడా ఈ తెల్ల జిల్లేడు అనేది వాడుతూ ఉంటాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.